హాయ్ అండి, తమ్నేలు చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక ఆట అయిపోయింది. అసలైన ఆట ఇక బయట ఉన్నది. అది ఫ్యాన్సా, పిఆర్ టీమ్సా, అసలైన ఆట స్ట్రాటజీలు ఇప్పటికే రక్తి కట్టిస్తారన్నమాట. ఇప్పటిదాకా వాళ్ళు లోపలాడారు, ఇంక ఇప్పుడు వాళ్ళ చేతిలో లేదు, ఆట బయటకు వచ్చేసింది. ఇంతకీ season 8 Bigg Boss Telugu season 8 title winner ఎవరు? ప్రజల గుండెల్లో దాచుకున్న దోచుకున్న ఆ విజేత ఎవరు? సో ఎవరో ఒకళ్ళే గెలవాలి. ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకున్న వ్యక్తి అవ్వాలి, కానీ అందరికీ మంచి జరగాలి. కానీ టైటిల్ విన్నర్ని డిసైడ్ చేసే మిస్డ్ కాల్స్ మోత మాత్రం మోగిపోవాలి. అలానే చిట్ట చివరి దాకా నరాలు తెగే ఉత్కంఠ, నువ్వా నేనా అని పోటీ పడుతున్న నిఖిల్ గౌతమ్, సై అంటే సై అంటున్న నిఖిల్, లేదు నేనే అంటున్నా, సారీ సై అంటే సై అంటున్న గౌతమ్, లేదు నేనే టైటిల్ విన్నర్ అంటున్న నిఖిల్, రేసు గుర్రంలా రేసులో పరిగెడుతూ ముచ్చమట్లు పట్టిస్తున్న గౌతమ్, అస్సలు తగ్గేదేలే అంటున్న నిఖిల్. ఇంతకీ ఏం జరగబోతుంది? బిగ్ బాస్ చివర్లో పెట్టే ట్విస్ట్ ఏంటి? అసలే ఇందులో ఇన్ఫినిటీ ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటూ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ముందుకు వచ్చిన ఈ సీజన్ 8 ఆఖరి క్షణం దాకా కూడా ట్విస్టులతో ఇంకేమన్నా షాకులు ఇవ్వబోతున్నాడా? మరి వీటి ఎలాంటి ఉండబోతున్నాయి? ఇంతకీ టైటిల్ విన్నర్ ఎవరు? మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. పిఆర్ టీమ్స్ అసలైన మైండ్ గేమ్ మొదలు పెట్టేసింది. మీరు ఎవరి మాట వినద్దు. ముఖ్యంగా అఫీషియల్ ఓటింగ్ చూసి అస్సలు మోసపోవద్దు. పిఆర్ టీమ్స్ చాలా రకాల టెక్నిక్స్ అయితే ఉపయోగిస్తాయి. టీమ్ అంటే పిఆర్ టీమా, ఫ్రెండ్సా, ఏదైనా కావచ్చు. వాళ్ళ కంటెస్టెంట్ గెలవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. ఏంటి అందులో అలాంటి ట్రాప్లో పడకూడదు. అఫీషియల్లో ఒక ఆర్టిఫిషియల్గా ఒక ఓటింగ్ పెంచుతారన్నమాట. అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పోల్స్, అది ఫేస్బుక్కా, ట్విట్టరా, యూట్యూబా, ఇన్స్టానా, అందులో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఎక్కడ చూసినా ఆ కంటెస్టెంట్ చాలా బలంగా ఉన్నాడు అని ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. దానివల్ల ఆటోమేటిక్గా తెలియకుండానే అందరి చేత ఎస్ ఆ వ్యక్తే విన్నరు, ఆ వ్యక్తే విన్నరు, ఆ వ్యక్తే విన్నరు అనే ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తారన్నమాట. అటు ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది, అవతలి వ్యక్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే ఓట్లు వేసే వాళ్ళు కూడా అయిపోయిందిలే ఇంకా మన చేతిలో ఏముంది అనే ఒక చిన్న డిప్రెషన్కి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించడానికి, గివప్ ఇవ్వడానికి, గివప్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తారన్నమాట. కాబట్టి ఇలాంటి మైండ్ గేమ్స్ ఇప్పుడు టీమ్స్ చాలా ఎక్కువగా స్ట్రాటజీగా చేస్తాయి. కాబట్టి కేవలం అఫీషియల్ ఓట్ అంటే అన్అఫీషియల్లో జరుగుతున్న, సోషల్ మీడియా జరుగుతున్న ఈ పోల్ చూసి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, వాటిని నమ్మాల్సిన అవసరం కూడా లేదు. చిట్ట చివరి దాకా బిగ్ బాస్ టీము లాస్ట్ రోజు లాస్ట్ మినిట్ దాకా అది ఎటువైపు ఎడ్జ్ అవుతుందో అన్నది ఎవ్వరికీ తెలియదండి. సో ముఖ్యంగా మిస్డ్ కాల్స్ అనేవి చాలా క్రూషియల్ రోల్ పాటించబోతున్నాయి. బిగ్ బాస్లో జనరల్గా హాట్స్టార్లో వేసే ఓట్ల కన్నా కూడా మిస్డ్ కాల్స్ అంటే ఓటింగ్ ఫోన్ ద్వారా వెళ్ళేవి. ఇప్పుడు వేయటం కాదు, వేపించడం. మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టాలు, మీ నైబర్స్, మీ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం టోటల్ వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళు కానీ, ఇలా ఎంతమంది చేత అయితే ఎంతమంది న్యూట్రల్ ఆడియన్స్. అప్పుడు జనరల్గా టీమ్స్ అనేవి ఏం చేస్తూ ఉంటాయంటే, సో ఆడి బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళే కాదు, చూడని వాళ్ళ చేత కూడా ఎంతవరకు ఓటు వేయించగలుగుతాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్స్ని ఎలా కలెక్ట్ చేయగలుగుతాము, ఇట్లా ఎన్ని రకాల మార్గాలు ఉంటాయో. ఫోన్ మెసేజ్ అంటే ఒక మిస్డ్ కాల్ వెళ్ళడానికి ఎన్ని రకాల వేస్ ఉంటాయో అన్ని రకాల వేస్ టీం చాలా ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రవహిస్తుంది. ఆ టీం ఆ స్ట్రాంగ్ ఎవరికి ఉంటే వాళ్ళ కొద్ది ఓటింగ్ పడుతుంది. అలానే జెన్యున్గా బిగ్ బాస్ సీజన్ చూస్తూ వేసేవాళ్ళు, అభిమానం మీద ఓట్లు వేసేవాళ్ళు, వేపించేవాళ్ళు, కన్ఫర్మ్ గెలవాలని కష్టపడి చేసేవాళ్ళు, అది చాలా కీ రోల్ అన్నమాట. ఈ టీమ్స్ కన్నా కూడా దీనికి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు చాలా ఇదేంటంటే టీం ఒక వర్క్గా ఒక వర్క్ లాగా, రెస్పాన్సిబిలిటీ లాగా అదొక ప్లాన్డ్గా చేస్తారు. అలా కాదు, అవేర్నెస్ అన్నది, ఇష్టం అనేది న్యాచురల్గా వచ్చినప్పుడు అది వేరు అసలు. అలాగా మీరు ఎంతమంది చేపిస్తారన్నది గుర్తుపెట్టుకోండి. అలానే ఒక్కొక్కసారి కావాలని కూడా అవతల వ్యక్తి వాళ్ళ పర్సంటేజ్ లో పర్సంటేజ్ తగ్గించవచ్చు కూడా. అంటే ఇందాక ఏం చెప్పాను, ఒక అవేర్నెస్, ఒక అట్మాస్ఫియర్, ఒక ఆర్టిఫిషియల్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తారు. గెలిచేసాడు మనోడే, వాళ్ళ అసలు ఎక్కడా కూడా పొంతం లేదు, పోలికే లేదు, చాలా వ్యత్యాసం ఉంది. ఆ పర్సంటేజ్ చూస్తే కూడా మనకి ఆటో డల్ అయిపోతాం. అయ్యో మన కంటెస్టెంట్కి ఇంత తక్కువ ఉంది ఏంది అంటే ఓవరాల్గా జనాలందరూ అటువైపే ఉన్నారు ఇంకా అని ఒక చిన్న నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి మనకు ఓటేయకుండా చేస్తాం. అలాంటిది ఒక స్ట్రాటజీ. ఇంకో స్ట్రాటజీ ఏంటంటే కావాలనే కొంత తగ్గించి ఉండటము, వాళ్ళు కావాలనే యాక్టివ్గా ఉండకపోవటము, సో ఆ ఓటింగ్ తక్కువ ఉందని చెప్పటం, జనాల్లో కొంత ఒక భయాన్ని తీసుకురావటం, అమ్మో తగ్గిపోతుందంటే కొద్దిగా ఇంకా ఎగబడి ఓట్లు వేస్తారు కదా, ఇంకొద్దిగా జనాలు బాగా ఓటింగ్ పెంచుతారు కదా, ఇలాంటి టాక్నిక్స్ అనేవి ఎక్కువగా వాడతారు. అట్లానే ఒకరిని బ్యాడ్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇంకా ఇప్పుడు ఏంటంటే జనరల్గా గత 4-5 సీజన్ నుంచి కూడా చూస్తూనే ఉన్నాం మనం. మనం గెలవాలంటే కన్ఫామ్గా మనం మంచి చెప్పుకుంటే పోదు, అవతల వ్యక్తి ఒక చెడుని ఎక్కువ చెప్పుకుంటే తప్ప మనం గెలవలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు సీజన్ 8లో, సీజన్ 8 కాదు, గత కొన్ని సీజన్లుగా బిగ్ బాస్ సీజన్లో గెలవాలంటే మనం మంచి చెప్పుకోవడం కన్నా కూడా అవతల వ్యక్తిని చెడు చేయటం, అవతల వ్యక్తిని డిగ్రేడ్ చేయటం, అవతల వ్యక్తిని ట్రోల్ చేయటం, అవతల వ్యక్తి గురించి ఒక ప్రాపగాండా చేయటం, దానివల్ల మనం గెలవాలి అనే ఒక కొత్త స్ట్రాటజీని ఆడియన్స్ కానీ, లేకపోతే ఫ్యాన్స్ కానీ, లేకపోతే టీమ్స్ కానీ అవి ఎక్కువగా ఇది చేస్తున్నాయి. కాబట్టి ప్రతి చిన్నదాన్ని పట్టుకొని ఇక్కడ చిన్న క్లిప్ దొరికినా, ఒక చిన్న నెగిటివ్ మార్క్ దొరికినా దాన్ని ఎక్కువగా వైరల్ చేయటం, దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయటం, దాన్ని చూసి తప్పు చేశాడు, తప్పు చేశాడు, టైటిల్ విన్నర్ కాదు, ఇతను అర్హత లేదు అనే ఒక ప్రోపగాండా లాంటి ఒక దీన్ని గ్లోబల్ క్యాంపెయిన్ అంటారన్నమాట. అలా చేయడానికి కూడా ట్రై చేస్తారు. సో ఇవన్నీ చూసి పెద్ద భయపడి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్లీజ్ సింపుల్, ఓటు వేయడం, ఓటు ఓటు వేయించడం అంతే. ఇక అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. అఫీషియల్లో చిట్ట చివరి దాకా నువ్వా నేనా అనే ఒక పోటీయే జరిగిద్దండి వీళ్ళిద్దరి మధ్య. సీజన్ 8 అన్నది వీళ్ళిద్దరి వల్లే హైప్ అయ్యింది. నిజంగా గౌతమ్ అనే వ్యక్తి కనుక మధ్యలో కనుక ఒక రేస్ లాగా పరిగెత్తకపోతున్నా, వాళ్ళిద్దరి మధ్య క్లాష్ ఏర్పడకపోయినా సీజన్ 8 చాలా ఫ్లాప్ గాను చాలా ఫ్లాట్ గాను వెళ్ళిపోయేది. అలాంటి సీజన్ 8కి ఊపు తీసుకొచ్చిందే వీళ్ళిద్దరు. నిఖిల్ గౌతమ్ అనే కేర్ ఆఫ్ అడ్రస్ లేకపోతే సీజన్ 8కి ఇంకో విధంగా లేదు. అలాంటి ఇప్పుడు అంటే జనరల్గా అసలు ఫస్ట్లోనే టైటిల్ విన్నర్ నిఖిలే ఇంకా టైటిల్కి అడ్డంగా నిలబడి ఉన్నారు. ఎవరైనా తన దాటి టైటిల్ తీసుకోవాలి, కనీసం ఆవిడ దూరంలో కూడా లేరు. అలాంటి తరుణంలో సో నేను ఉన్నాను అంటే రేసులోకి రావడమే కాదు, రేసు గుర్రంలా పరిగెడతమే కాదు, ఒక రకంగా చెమట్లు పట్టించి తనకన్నా దాటి కంగారు పెట్టేలా కంగారు పెడుతూ కంగారులా పరిగెడుతున్నాడు. అలా అని చెప్పి నిఖిల్ ఎక్కడా కూడా తగ్గలేదు, నేనే ఇప్పటికీ అసలు తగ్గేదే లేదు అన్నట్టుగానే నిఖిల్ కూడా తన సత్తా చాటుతున్నాడు. అలాంటి సిచ్యువేషన్ కోసం బిగ్ బాస్ బీబీ టీం వెయిట్ చేసింది. అది వస్తేనే సీజన్ హిట్ అవుతుంది, కొద్ది గొప్ప ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, సక్సెస్ రూట్లోకి ట్రావెల్ అవుతుంది అనమాట. కొద్ది ఫ్లాట్గా వెళ్తున్న సీజన్ సక్సెస్ అవడానికి వీళ్ళిద్దరే కారణం. ఆ విషయంలో కొద్ది సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఆ మధ్య ఇప్పుడు టగ్ ఆఫ్ కాంపిటీషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇక చిట్ట చివరి దాకా బీబీ టీం మరి చివరిలో వచ్చే ట్విస్ట్లు ఏంటి, మనీ ఏమన్నా అలా అది ఎటు ఉంటుంది, మనీ ఆఫరింగ్ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది, ఎవరో ఒకరికి ఇవ్వాలి. సరే వీళ్ళిద్దరిలో ఎవరిని చేయబోతుంది బీబీ టీం, వాళ్ళ ప్లానింగ్ ఏంటన్నది కూడా చాలా ఆసక్తికరంగానే ఉండబోతుంది. చిట్ట చివరికి ఇది ఎవరి వైపు తేలుస్తారు? ఎందుకంటే ఈ సీజన్లో చాలా రకాల పాయింట్స్ విన్నాం మనము. కొంత రిలీజియన్, లాంగ్వేజ్ మీద డిస్కస్ అయ్యి కూడా ఈ సీజన్ చాలా కాలం సాగింది. ఆడియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి దీని మీద. ఆట కన్నా కూడా ఈ తెలుగు కన్నడ అనే దాన్ని ఒక చిన్న దాన్ని తీసుకొచ్చి కూడా ట్యాగ్ని తీసుకొచ్చి కూడా చాలా అదొక బజార్ క్రియేట్ అయ్యింది. ఇక చిట్ట చివరి దాకా జెన్యూన్ ఎవరు అంటే ఎవరు కష్టపడ్డారు ఎవరు కష్టపడలేదు అనే విషయాన్ని బీబీ టీం గట్టిగా ఇన్వాల్వ్ అవుతుంది. దానిలో ఇన్వాల్వ్ అయ్యి బీబీ టీం ఏదైనా ఫోర్స్డ్గా ఎవరినైనా ఒకరి మీద ఒకరి వైపు ఎడ్జ్ తీసుకుంటుందా, లేదు దీన్ని జనాలకే వదిలేయాలి, క్లియర్ కట్గా జనాలు ఏది నిర్ణయిస్తే దానికే వెళ్దాము అని చెప్పి బీబీ టీం ఎలాంటి చేయబోతుంది. సో దానికోసం బీబీ టీం చాలా ఆసక్తికరంగానే ఎదురు చూస్తుంది. చిట్ట చివరి క్షణం దాకా ఈ ఓటింగ్ని చాలా గట్టిగానే సరళంగా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. కన్ఫర్మ్గా ఎవరికి అన్యాయం జరగకుండా మళ్ళీ ఇంకేదన్నా ఒక మూడో మధ్య మార్గం లాగా దీన్ని బ్యాలెన్స్ చేస్తుందేమో అనుకుంటున్నాను నేను. అది ఎట్లా చేస్తుంది బీబీ టీం అనేది చూడాలి. సో అలా కాకుండా ఆడియన్స్ని అంటే ఏదో కన్విన్స్డ్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా, ఒక స్క్రిప్టెడ్గా రిజల్ట్ ఉండకూడదు ఎప్పుడు. అది తప్పు కూడా. అది విజేతకైనా విజేతకు కానీ రన్నర్కి కానీ ఇద్దరికి నష్టమే దానివల్ల. కాకుండా జనరల్గా న్యాచురల్గా జెన్యున్గా జనాల్లో నుంచి రావాలి, అది జనాల్లోకి వెళ్ళాలి, జనాల నుంచే బయటికి రావాలి అంతే. సో లాంగ్వేజ్ బ్యారియర్లు ఉండవు, మన ప్రాంతంతో సంబంధం లేదు అది. సో మనం మనుషుల్ని మనుషుల్లానే గుర్తిస్తాము. వాళ్ళ ఆట నచ్చితే ఓట్లేస్తాము, ఆట నచ్చకపోతే మనోడైనా సరే మనం కాదనుకుంటాం, అవతలోడైనా సరే కోపంతో ఓటేయకుండా నచ్చితే హక్కును తెచ్చుకుంటాం. అది తెలుగువాడి లక్షణం కూడా అది. సో అలా తెలుగువాడు చాలామందిని మనం ఇప్పటికే హక్కును తెచ్చుకున్నాం. కాబట్టి అలాంటి దాంతో కాకుండా జెన్యున్గా ఎవరు విన్ అవ్వాలి, ఎవరికి అది డిజర్వ్డ్ అని చూసి ఆ టాప్ 2, టాప్ 1, టాప్ 3 అందరూ విన్నర్లే. అక్కడ దాకా రావడమే చాలా గొప్పతనం, అందరికీ మంచి జరగాలి. కానీ ఎవరో ఒకళ్ళే గెలవాలి.
ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకున్న వ్యక్తి అవ్వాలి. అది కూడా మీ వ్యక్తి మంచి చెబుతూ, మీ వ్యక్తిలో ఉన్న పాజిటివ్ చెబుతూ గెలవాలని కోరుకోవాలి. కానీ అవతల వ్యక్తిని కించపరిచి అవతల వ్యక్తిని డిగ్రేడ్ చేస్తూ మనవాడు గెలవాలి, మనవాడు గెలవాలంటే అవతల డిగ్రేడ్ చేయాలనే సూత్రం మాత్రం తప్పది. అలా కాకుండా సో మన కంటెస్టెంట్కి ఎందుకు ఓటేయాలి అన్న ఒక క్యాంపెయిన్ జరగాలి తప్ప అవతల వ్యక్తికి ఎందుకు ఓటేయకూడదు అన్న దానికన్నా కూడా, ఎందుకంటే అందరిలోనూ ఫ్లాస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఎలా అయితే పక్కన వాళ్ళ కంటెస్టెంట్ గురించి, ఆ ప్రత్యర్థి గురించి నెగిటివ్ చెప్తామో వాళ్ళ అభిమానులు పేరాలు పేరాలు రాస్తారు మన కంటెస్టెంట్ గురించి. కాబట్టి ఇక్కడ ఎవరు మిస్టర్ పర్ఫెక్ట్లు లేరు, అసలు తప్పు చేయని వాళ్ళు లేరు. వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్, ఆటలు ఆడిన తర్వాత తప్పులు చేస్తారు, తప్పుడు లేతే కారుగా. కాబట్టి ఒకళ్ళ వైపు మనం వేలు చూపిస్తున్నామంటే ఆటోమేటిక్గా అవతల నుంచి కూడా చాలా వేలు చూపిస్తాయి. కానీ ఆ ప్రాసెస్, ఆ టెక్నిక్లను పక్కన పెట్టేసి కేవలం keep on concentrate and keep on voting and missed calls. So me comment బాక్స్లో మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో చిట్ట చివరికి ఏమవుతుందో చూద్దాం, అట్లా ఎంజాయ్ చేద్దాం. చివరిదాకా ఆ విజేత ఎవరో మాత్రం సో కొద్దిగా ఉత్కంఠతోనే టెన్షన్గానే ఎదురు చూద్దాం. Thank you.